Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఇంకొక బీట్ నేర్పుదాం అనుకుంటున్నాను కాంగో మీద. సో ఇది కూడా చాలా పాటలకి సూట్ అవుతుంది. So thank you, last time నేను అప్లోడ్ చేసిన రెండు వీడియోలకి మీరు చాలా ఎంకరేజ్మెంట్ చేశారు, thank you. So ఆ బీట్లని విని నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో నా ఉద్దేశం ఏంటంటే చాలామందికి నేర్చుకోవాలని ఆశ ఉంటుంది, కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎవరు చెప్పేవాళ్ళు లేకో లేకపోతే నాకు రాదు నాకు రాదు రాదు అనుకోవడం వల్ల ఎందుకో తెలీదు వాళ్ళు అలా ఉండిపోతారు. సో యాక్చువల్ నిజం చెప్పాలంటే నాకు సరిగ్గా రాదు, కానీ ఏదో దేవుడి దయ వల్ల నాకు ఏదో కొన్ని కొన్ని బీట్స్ వచ్చు. సో వాటినే నేను మీకు చెప్తున్నాను అంతే. కాకపోతే కొంచెం ఈజీగా ఈజీ అంటే కొన్ని కొన్ని బీట్స్ ఏంటంటే అన్ని పాటలకి సూట్ అయిపోతాయి. మనం ఒక్క పాట రెండు టూ త్రీ బీట్స్ నేర్చుకుంటే చాలు, సో మనం కొట్టేయచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నా నేర్పటంలో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగో కొట్టేవాళ్ళు కానీ లేదా మ్యూజిక్ మ్యూజిక్ ప్లే చేసేవాళ్ళు కానీ ఏంటంటే దేవుణ్ణి స్తుతించడానికి ఎవరైతే కోఆపరేట్ చేస్తారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తారు. సో ఒక్కళ్ళ వల్ల మొత్తం చర్చ్ అంతా, చర్చ్లో ఉన్న వాళ్ళందరూ ఉజ్జీవింపబడతారు. సో కొన్ని కొన్ని చర్చెస్లో ఇన్స్ట్రుమెంట్స్ లేకపోవచ్చు, లేకపోతే ఇన్స్ట్రుమెంట్ ఉన్నా ప్లే చేసేవాళ్ళు లేకపోవచ్చు, ఓకేనా. సో మనకు తెలీదు, అవకాశం ఉన్న చోటికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. కాబట్టి ఇవి నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి నేను పాత వీడియోలో ఏం చెప్పానో ఒకసారి అవి మళ్ళీ ఒకసారి చెప్పి నేను మీకు ఈరోజు వీడియోలోకి వెళ్తాను. నేను ఫస్ట్ ఒక బీట్ పెట్టాను, అదేంటంటే one two two one two two అనే బీట్ వీడి బీట్ పెట్టా. అదేంటంటే ఇలా కొడతాం, one two two one two two one two two one two two. ఇది ఏ పాటలకు సూట్ అవుద్ది అంటే స్పీడ్ కానీ లేదా మీడియంగా ఉండే స్పీడ్ కానీ అలాంటి పాటలకి సూట్ అవుతుంది. అయితే క్లాస్ సాంగ్స్కి మాత్రమే సెట్ అవుతుంది ఈ బీట్, మాస్కి సెట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ, ఓకేనా. ఇలాంటి పాటలకి సెట్ అవుతుంది. అలాగే ఇంకా ఇలాంటి పాటలు చాలా ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా చెప్పుకోవాలంటే పా సొంత పాటలు స్పీడ్గా ఉండే పాటలు ఏ వేటికైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఓరన్న ఓరన్న ఏసుకు సాటి వేరు లేరన్న లేరన్న ఏసయ్య దైవం చూడన్నా చూడన్నా ఏసయ్య దైవం చూడన్నా, ఇలా కొట్టినా సరిపోతుంది లింక్, ఓకేనా. సింపుల్, ఇలా కొట్టడం వచ్చు కదా అందరికీ.
ఓకేనా? తర్వాత మళ్ళీ మన బీట్ మనం యాజ్ యాజ్ it ఈస్గా కొట్టేసేయచ్చు. అండ్ నేను చెప్పేది మినిమమ్ మైనస్ చేయడానికి చెప్తున్నా, అంటే అస్సలు ఎవరూ లేనప్పుడు మనమైనా ఎంతో కొంత ప్లే చేయడానికి. అలాగే మనం ప్లే చేయడానికి కంపల్సరీ ఇదే ఉండాలి, కాంగోనే ఉండాలి అని రూల్ ఏం లేదు. సో మనం ఎక్కడ దొరికితే అక్కడ, సో దాన్ని మనం ఊహించుకుని, సో ఇక్కడ డ్రమ్ ఉంది, ఇక్కడ డ్రమ్ ఉంది, ఇక్కడ డ్రమ్ ఉంది అనుకుని, సో మనం ప్లే చేసుకుంటా ఉంటే మనకి ఆటోమేటిక్గా మనకి ప్లే చేయడం అలవాటు అవుతుంది. ఓకేనా? అలాగే పాడతా కూడా కొట్టడం మంచిది. సో ఒకవేళ ఆ బీట్ కనుక ఇప్పుడు నేను పాడిన పాటకి కానీ ఎలా కొట్టాలి అనేది కనుక తెలుసుకోవాలనుకుంటే మీకు ఆ పాత వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. కాస్త ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను. ఓకేనా? తర్వాత నేను రెండోదిగా ఏం నేర్పానంటే ఏ పాటకైనా సూట్ అయిపోయే బీట్ ఒకటి చెప్పాను. అదేంటంటే సింపుల్గా మాస్ బీట్ అనమాట. జిమ్ జిమ్ తక్ జిమ్ జిమ్ తక్. ఓకేనా? ఏ పాట అయినా, అది స్పీడ్ అవ్వచ్చు, స్లో అవ్వచ్చు, ఏ పాట అయినా సరే, ఈవెన్ తబలా సాంగ్స్ కూడా మ్యాచ్ అయిపోయే సాంగ్ నేను చెప్పాను. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నీ దయలో నీ కృపలో అది అనేది తబలా బీట్ మీకు తెలుసు చాలామందికి. సో ఆ బీట్ ఓకేనా? నీ దయలు నీ కృపలు కాచితివి గతకాలము, జగముల నేలే శ్రీ సామ రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించి నీ ప్రేమ. ఓకేనా? ఇలా కొట్టగలిగితే ఓకే, లేకపోతే ఆశ్చర్యమైన ప్రేమ ఇలా ఆపేసిన ఓకేనా? జస్ట్ జుమ్ జుమ్ టక్ అలా ఆపిన ఆ పాట మ్యాక్సిమం అన్ని పాటలకి సెట్ అయిపోద్ది. ఓకేనా? సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే మా యేసు, మమ్ము కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి. ఇలా ఏ పాటకైనా సరే ఆ బీట్ సెట్ అయిపోద్ది. తర్వాత నేను మూడోదిగా ఇంకో బీట్ చెప్పాను, అదేంటంటే tabla beat. Only for tabla సాంగ్స్కి బాగుంటుంది వినడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. ఓకేనా? ఇలా తర్వాత ఇలా తబలా సాంగ్స్కి ఏదైనా సరే మ్యాక్సిమం మనకు తబలా బీట్లు ఐడియా ఉంటుంది కదా, హోసన్ గారి పాటలు కానీ అలాంటి పాటలకి మ్యాక్సిమం తబలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓకేనా, అలాంటి వాటికి అది నేర్పాను. సో ఈరోజు మనం నేర్చుకునే పాట కూడా చాలా వరకు చాలా పాటలకి సూట్ అవుద్ది. ఓకేనా? అయితే ఈ పా ఈ ఇప్పుడు నేర్చుకోబోయే బీట్ ఎలా ఉంటుంది అంటే కొంచెం మెలోడీలా ఉంటుంది అనమాట. సాంగ్ మెలోడీలా ఉంటుంది. ఓకేనా? క్లాస్గా ఉంటుంది, మెలోడీగా ఉంటుంది. ఎక్కువ ఇలాంటి పాటలు ఉంటాయి. సో అలాంటి పాటలు నేను కొన్ని చెప్తాను. ఫస్ట్ పాడి చెప్తాను, పాడి చెప్తాను, తర్వాత మీకు బీట్ చెప్తాను ఎలా కొట్టాలి. ఓకేనా? సో ఒకవేళ మీకు మీరు ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే ఎక్కడైనా ప్రాక్టీస్ చేయండి, పర్లేదు. ఓకేనా? దేని మీదైనా ప్రాక్టీస్ చేయండి, దీని మీదే కాదు. నాకు ఏదైనా కుదిరితే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ తీసుకుని లాస్ట్లో నేను కూడా ప్లే చేసి చూపిస్తాను. నేను కూడా ప్రాక్టీస్ ఎక్కువ అలాగే చేస్తూ ఉంటాను. ఓకేనా? నేను పెద్ద ప్లేయర్నేం కాదు. సో బైబిల్లో మాట ఉంటుంది కదా, ఏమని ఉంటుందంటే కలిగిన వానికి ఇవ్వబడుతుంది, లేని వాని వద్ద నుంచి తీసివేయబడుతుంది అని అంటుంది. మనం కలిగి ఉంది అని అనుకుంటే దేవుడు మనకు ఇంకోటి ఇస్తాడు. అర్థమవుతుందండి? నా దగ్గర ఏం లేదు ఏం లేదు అనుకుంటే దేవుడు ఉన్నది కూడా తీసేస్తాడండి. ఓకేనా? కాబట్టి సో నాకు వచ్చు అన్న ఉద్దేశంతో మీరు ట్రై చేయండి. సో ప్రయత్నిస్తే, so without trying we are don't judge it's it's impossible to us. ఓకేనా? సో మనం ట్రై చేయకుండానే నాకు రాదు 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 అనుకోవడం చాలా పెద్ద తప్పు. సో ఒకవేళ ఎవరికైనా ఆశ ఉండి ప్లే చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా మనకి మనమైనా ఇంట్లో అయినా మన ఫ్యామిలీ ప్రేయర్స్లో అయినా ఎక్కడైనా చిన్న చిన్న ప్రేయర్లో అయినా లేదా మనం ఖాళీగా ఉన్నప్పుడైనా ఎక్కడైనా ప్లే చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను పాడే పాట ఏంటంటే, కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ, నిరుపేద స్థితిలోను నన్ను దాటిపోలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. ఇలా ఇలా ఉంటుంది బీట్. ఓకేనా? సో ఇది ఒకసారి ఎలా కొట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మామూలుగా ఇలా ఒకటి ఒకటి అనమాట అనమాట. ఓకేనా? ఇది ఒక ఒక బీట్. రెండో బీట్ ఏంటంటే డబుల్ పడుద్ది. ఫస్ట్దేమో ఇలా పడుతుంది. ఓకేనా? First beat. రెండోది సేమ్ ఒకటే బీటు, రెండోసారి కొట్టేటట్టు మారుతుంది. జిమ్ తక్కుం జిజి జిమ్ తక్కుం జిమ్ తక్కుం జిజి జిమ్ తక్కుం జిజి జిమ్ తక్కుం జిజి జిమ్ తక్కుం. ఓకేనా? కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇంకా కొంచెం స్లోగా చెప్తాను చూడండి.
ఓకేనా? అర్థమవుతుంది కదా? సో ఇంకా ఏమేమి పాటలకి సెట్ అవుతుందో కూడా చూద్దాం. కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది నువ్వు నాతో అన్నది, నిరాశల నిశిలోన ఉషోదయమొచ్చింది, యేసుని ప్రేమే నన్ను బ్రతికించెను. మనుషులంత మనసే గాయపరచి పురుగల్లే నన్ను నలిపేయ చూచిన, సూర్యుడల్లే వచ్చినావు నాకు ముందు నిలచినావు, నన్ను ప్రేమించినావు ఆయుధంగా మార్చినావు, చల్లని నీడలో నిత్యము బ్రతుకని తానా కలల ఉన్నది నేనేనా అన్నది. ఓకేనా? సో అంటే ఇలాంటి స్లో స్లో ప్లస్ ఏంటంటే మెలోడీలా ఉంటుంది సాంగ్ అంతా, మెలోడీలా ఉంటుంది. అలాంటి సాంగ్స్కి ఈ బీట్ బాగుంటుంది. ఓకేనా? తర్వాత ఈ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఈ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరనయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలు నా కన్నీళ్ళు మిగిలాయ్యా. ఇలా ఎంతసేపు కొట్టచ్చు. ఓకేనా? లేకపోతే ఏం లేకపోతే ఇలా అలా అని మళ్ళీ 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 లాస్ట్ తీసుకు వెళ్ళిపోవచ్చు మన డైరెక్ట్. ఓకేనా? తర్వాత మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట, ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఇంకా ఇంకా చెప్పుకోవాలనుకుంటే అదిగో అంజూరము క్రైస్తవ చిగురించెను చూడు, ఇదిగో నేను త్వరగా వత్తును సిద్ధపడుడి అను స్వరమును వినవా. అది చూసారు కదా, అదిగో అంజూరము క్రైస్తవ చిగురించెను చూడుము, అదిగో అంజూరము క్రైస్తవ. చూస్తున్నారు కదా లింక్ నేను మధ్యలో ఎలా కొడుతున్నాను, ఓకేనా. తర్వాత కనులు నిన్నే చూడాలని, మనసు నిన్నే చేరాలని, నా తోడుగా నీవు ఉండాలని ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది. ఓకేనా. అమ్మ ప్రేమ మారిన, నాన్న ప్రేమ మారిన, నా తండ్రి యేసు ప్రేమ మారునా. అన్న ప్రేమ మారిన, చెల్లి ప్రేమ మారిన, నా తండ్రి యేసు ప్రేమ మారిన. మారిపోని ప్రేమ నన్ను మార్చినది, విడిపోని ప్రేమ నన్ను కోరినది. అమ్మ ప్రేమ మారిన, నాన్న ప్రేమ మారిన. ఓకేనా. అలాగే ఒకసారి నీ స్వరము వినగానే ఓ దేవ నా మనసు నిండింది, ఒకసారి నీ ముఖము చూడగానే ఓ దేవ నా మనసు నిండింది. నా ప్రతి శ్వాసలు నువ్వే, ప్రతి ధ్యాసలు నువ్వే. ఓకేనా ఈ పాట. తర్వాత హోసన్న హోసన్న ఏసన్న ఏసన్న, నీ ఉన్న చాలన్నా ఎంతో మధురం అన్నా, హల్లెలూ దైవమా నీకోసమేగా హృదయవాసం తెరిచి ఉంచగా. ఇలా అంతే. ఓకేనా, జస్ట్ మూడు అంతే. హోసన్న హోసన్న ఏసన్న ఏసన్న, మళ్ళీ కొడతాను చూడండి. ఓకేనా, అర్థమవుతుంది కదా. ఈ పాట చాలా పాటలకి సూట్ అవుతుంది. ఏంటంటే కొంచెం మ్యూజిక్ మెలోడీగా ఉంటుంది అనమాట. ఓకేనా, మరీ స్పీడ్ కాదు, మరీ స్లో కాదు, అలా అలా ఉంటుంది అనమాట. ఎవరు ఉన్నారు నాకు ఈ లోకములో, ఇమ్మానుయేలైనా నా దైవము నీవయ్యా యేసయ్యా, నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా నిన్ను చేరాలని ఆశ. తెలుసు కదా ఈ పాట. ఓకే, తర్వాత యేసయ్యా నీ ప్రేమెంత బలమైనది, యేసయ్యా నీ కృప ఎంత విలువైనది, యేసయ్యా నీ ప్రేమెంత బలమైనది, యేసయ్యా నీ కృప ఎంత విలువైనది, సమీపించరాని తేజస్సులో నీవు వసించు వాడవైనా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతగునా యేసయ్యా. ఓకేనా? సో ఇలాంటి పాటలకి మనకి సూట్ అవుతుంది. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైతే ఏమనుకోకండి, కొంచెం ఎక్కువ పాటలు ఇది కవర్ కవర్ చేయడం కష్టం అన్న ఉద్దేశంతో ఎక్కువ పాటలతో చెప్పాను. సో కొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఎవరైనా ఏమి రా మాకు ఇప్పుడు దాకా ఏమీ రాదు అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇది చూసి స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో అలా మీరందరూ చేయాలని ఆశిస్తున్నాను. Okay, thank you thank you. ఒకవేళ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందని మీరు అనిపిస్తే సో వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మనల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు. సో దాని ద్వారా దేవుడి దీవెనలు మనకే వస్తాయి. ఓకేనా? Thank you thank you everyone.